చూడండి, ఓకేనా? థియేటర్లో కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది. మీతో మాట్లాడుతూ మాట్లాడి ఇది ఓపెన్ చేసేటట్టున్నా. అది నా జీవితంలో ఒక మైల్ స్టోన్, నా కెరీర్ స్టార్ట్ అవ్వడానికి ఒక మైల్ స్టోన్ అండి అది. అడుగుతున్నారండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటాయన్నమాట షిఫాన్ శారీస్ అన్నీ కూడా. చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో చూసారా? బాగుంది శారీస్ అయితే. ఇది ఇక్కడ ఉన్న ప్రింట్ కూడా బాగుంటుంది. మీరు ఎన్నిసార్లు మిషన్లో వేసి గరగర తిప్పినా కానీ చీర మాత్రం ఇలానే ఉంటుందన్నమాట. బాగుంది కదా, చాలా చాలా బాగుంది శారీ అయితే. అంటే అన్నిటికంటే ముందు శారీకి వచ్చిన ఈ బోర్డర్, ఈ బిగ్ బోర్డర్ చాలా బాగుంది. జరీ బోర్డర్ అండి ఇది. చూడండి శారీ ఎంత బాగుంది అసలుకి, సూపర్ అండి. చాలా సాఫ్ట్ ఉందన్నమాట. అంటే గుచ్చుకోవడం అలా ఏం లేకుండా చాలా బాగుంది. మీరు ఎవరికైనా మ్యారేజెస్కి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అలాంటి వాళ్ళు ఎవరు.
Hello friends, welcome to my channel. So మన దగ్గర శారీస్తో పాటు డ్రెస్సెస్ కూడా ఉంటాయి. 3 పీస్ సెట్స్ ఉంటాయండి. చాలా రీజనబుల్ ప్రైస్. మొత్తం అంతా కూడా బ్రాండెడ్ సెట్స్ అండి. 3 పీస్ ప్యాంటు, దుపట్టా, చున్నీ ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను ఎల్లో కలర్ వేసుకున్నాను కదా, దీని ప్రైస్ వచ్చేసి 1199 రూపీస్ అండి. ఫుల్ కాటన్ అనమాట. మనకంతా కూడాను సైడ్స్ సీక్వెన్స్ వచ్చేస్తుంది. అంటే ఎలాగా అంటే ఒక చిన్న థ్రెడ్ లేస్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ప్యాంట్కి వచ్చేసి పాకెట్ ఉంటుంది. అలానే నెక్ దగ్గర వచ్చేసి ఫుల్లీ థ్రెడ్ వర్క్ అండి. ఫుల్ కాటన్ చున్నీ, డ్రెస్ కూడా కాటనే. సో ఇది వచ్చేసి టాప్, ఫుల్ కాటన్ టాప్ అండి. చాలా బాగుంటుంది. ఎవరైనా ఈవినింగ్ టైంలో అలా బయటికి వెళ్ళడానికి, జస్ట్ షాపింగ్కి అలా వేసుకెళ్ళడానికి ఇది బాగుంటుంది అనమాట. ఇంగ్లీష్ కలర్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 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 799 రూపీస్. చాలా బాగుంటుందండి. ఫుల్ కాటన్ అండి. అంటే డ్రెస్ పట్టుకుంటే కూడా అంటే సింగిల్ పీస్ అనమాట. ఇది ఫ్రాక్ టైప్లో ఉంటుంది, బాగుంటుంది. దీనికి కూడా సీక్వెన్స్ హ్యాండ్స్కి, నెక్స్ట్ కింద బోర్డర్, అలానే నెక్ దగ్గర కూడా వచ్చేసి మంచి డిజైన్ వచ్చేస్తుంది అనమాట. సో కావాలి అనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి సరిపోతుంది. నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే సరిపోతుంది. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సూపర్ బ్లాక్లో ఒక మంచి డిజైన్, ఆర్గాంజా దుపట్టా వచ్చేసింది. చాలా చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా ఫుల్ బ్లాక్ అండి. M, XL, XXL, L sizes అన్నిట్లో కూడా 3XL కూడా ఉందండి, 2XL కూడా ఉందన్నమాట. సో మీకు కావాలి అనుకున్నట్లయితే నాకు ఒకసారి కొన్ని కొన్ని డిజైన్స్లో 3XL, 2XL కూడా ఉంది. ఇందాక ఫ్రాక్ చూపించాను కదా, దాంట్లో 3XL ఉంది, 4XL కూడా ఉంది, XXL కూడా ఉంది. సో ఇప్పుడు నేను చూపించే అన్నిట్లో XXL మాత్రం పక్కా అవైలబుల్ ఉంటుందండి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి. సో దీని ప్రైస్ వచ్చేసి 1799 రూపీస్ అండి. ఫుల్ అఫీషియల్ డ్రెస్ అనమాట ఇది. చాలా చాలా బాగుంటుంది, నచ్చితే తీసుకోండి, ఓకేనా. ఇంకా మీకు ఇంకా Naira cut, Alia cut something అలాంటి డ్రెస్సెస్ ఏమైనా కావాలి అంటే పిక్స్ పెడతాను, వాట్సాప్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది చున్నీ దీనికి మంచి హైలైట్ అండి. డిజిటల్ దుపట్టా వచ్చేసింది, ఆర్గాంజా.
హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఉంటుంది, ఫటాఫట్ శారీస్ అన్నీ చూపిస్తా. 3 డిజైన్స్ అయితే వచ్చాయి. ఒకటి షిఫాన్లో చాలామంది అడుగుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ టైప్లో, నెక్స్ట్ పట్టు టైప్లో అడుగుతున్నారు. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఏదైనా కనుక నచ్చినట్లయితే వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓకేనా? అన్ని రీజనబుల్ ప్రైజెస్ అండి. సో గ్రూప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎందుకంటే గ్రూప్లో అయితే నేను ఆల్రెడీ పెట్టేశాను, కావాల్సిన వాళ్ళు ముందే పిక్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే శ్రావ్ శారీస్ కలెక్షన్ ఉంటుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. సో స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నేను ప్రైస్ కూడా చెప్పేస్తాను చూడండి. ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ మెట్రో సిటీస్ ఎక్కడికైనా కానీ 100 తీసుకుంటున్నామండి. సో ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, ఆఫ్లైన్ పేమెంట్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్టుకున్న శారీ వచ్చేసి మొత్తం అంతా మనకి కలంకారీ ప్రింట్ అండి. ఇక్కడ మనకి బోర్డర్ చూసారా, ఇదంతా కూడా వీవింగ్ అనమాట. సో ఒక థ్రెడ్తో మనకి వీవింగ్. నెక్స్ట్ ఇదంతా మనకి ఫుల్ కలంకారీ అండి. కలంకారీ డిజైన్స్ చాలా మంది బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. జస్ట్ ఓన్లీ దీని ప్రైస్ అయితే మనకి 899 రూపీస్కి ఈ శారీ అనేది అవైలబుల్ ఉంటుందండి. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి, ఎవరైనా వేర్ చేసుకోవచ్చు. సో నేను కట్టుకున్న నా ఏజ్లో ఉన్న వాళ్ళు, పెద్ద ఏజ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. అన్నీ కూడా డీసెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి. ఏదో ఆడంబరంగా ఉన్న కలర్స్ కాకుండా మంచి డీసెంట్ కలర్స్ అయితే వచ్చాయి. మొత్తం అంతా కూడా చూపిస్తానండి. శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇక్కడ నేను మీకు పెడతాను, మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. బట్ ఈ శారీకి మెయిన్లీ బోర్డర్ చాలా పెద్ద బోర్డర్ అయితే వచ్చేసిందండి, బాగుంది. మెయిన్లీ ఈ ప్రింట్ అంతా కూడాను అసలు పోయేది కాదు, కలర్ పోయేది కాదండి. మెయిన్లీ దీనికి వీవింగ్ సూపర్ సూపర్ సూపర్, చాలా పెద్ద వీవింగ్ అయితే వచ్చేసింది. మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి చూడండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 899 రూపీస్. సో నెక్స్ట్ colour వచ్చేసి ఇది. ఈ కలర్ కూడా మనకి చాలా మంచి కలర్ అండి, green colour, same as it is ఉంటుందన్నమాట. మనకి ఇక్కడ నేను ఎలా అయితే షేర్ చేస్తున్నానో వీడియోలో అలానే ఉంటుంది. మీకు కావాలంటే వాట్సాప్లో పిక్స్ కూడా పెడతాను, చూసుకోండి. ఇది నెక్స్ట్ కలర్. సో ఈ కలర్ చాలామంది ఇష్టపడతారు కదా. సో ఈ కలర్ ఫస్ట్ నేను ఈ కలర్ శారీ కట్టుకుందాం అనుకున్నా, బట్ నాకు ఎందుకు ఎల్లో చూసిన వెంటనే భలే నచ్చేసింది అండి. కొంతమందికి ఎల్లోస్ బాగుంటాయి, ఎల్లోస్ బాగా నచ్చుతాయి కదా. సో అట్లాగా నెక్స్ట్ ఇక్కడంతా మనకి జక్కాట్ బోర్డర్ వచ్చేసింది పైన. ఇదంతా కలంకారీ డిజైన్. ఫ్యాన్సీ క్లాత్ ఎలా ఉంటుంది అని అడుగుతారు. సో ఫ్యాన్సీ శారీస్కి ఎలా ఉంటుంది క్లాత్, సేమ్ అలానే ఉంటుంది, మెత్తగా బాగుంది క్లాత్ అంతా, ఫుల్ లైట్ వెయిట్ అనమాట శారీ. సో ఇదిగోండి, ఇక్కడ కిందన వచ్చేసి బార్డర్ మనకి ఇలా ఉంటుంది, పెద్ద బిగ్ బార్డర్ వచ్చేస్తుందండి శారీకి. అలానే ఇది వచ్చేసి పీచ్ కలర్ అంటారు కదా, లైక్ కనకాంబరం సంథింగ్, ఆ కలర్ చాలా బాగుంది ఈ కలర్ కూడా. అంటే చెప్పాను కదా కలర్స్ అన్నీ కూడా ఏదో ఎబ్బెట్టుగా కనిపించే కాకుండా చాలా బాగా అనిపించింది శారీ అయితే. శారీ కానీ బార్డర్ కానీ ఏదైనా కానీ అఫీషియల్గా ఉండడానికి చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అందుకే ఇవి నేను ఎంతో చూస్ చేసి మరీ తెప్పించానండి. సో అలానే ఇది ఒక కలర్, అంటే లైట్ పింక్ షేడ్. నెక్స్ట్ దీని మీద వచ్చిన ఫ్లవర్స్ కానీ నెమ్మలీకలు కానీ అన్నీ కూడా బాగున్నాయి. అన్ని రకాల మల్టీ కలర్ లాగా ఉంది చూసారా, బాగుంది కదా. Price only just 899 rupees. So ఇది వచ్చేసి లాస్ట్ కలర్ గ్రీన్. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. ఇదిగోండి మనకి ఇక్కడ వచ్చేసి వీవింగ్ బార్డర్ వచ్చేసింది. శారీ అంతా మనకి ఇలా ఉంటుందన్నమాట. అంటే ఒక పట్టు కాంబినేషన్ నెక్స్ట్ ఫ్యాన్సీ కాంబినేషన్లో వచ్చింది శారీ. సో ఇది నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనము షిఫాన్లో చూద్దాం. సో షిఫాన్ చాలామంది అడుగుతున్నారండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటాయన్నమాట షిఫాన్ శారీస్ అన్నీ కూడా. చూసారా ఎంత లైట్ వెయిట్ ఉందో చూసారా, బాగుంది కదా. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. జస్ట్ ఓన్లీ 499 రూపీస్ అండి షిఫాన్ శారీస్ అయితే. ఇది ఇక్కడ ఉన్న ప్రింట్ కూడా బాగుంటుంది. మీరు ఎన్నిసార్లు మిషన్లో వేసి గరగర తిప్పినా కానీ చీర మాత్రం ఇలానే ఉంటుందన్నమాట. ఇక్కడ బార్డర్ వచ్చేసి మంచిగా జెర్రీ బార్డర్ వచ్చేసింది చూసారా. ఒకటి ఓపెన్ చేస్తాను, ఒక మంచి కలర్ ఓపెన్ చేస్తాను. కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను వరుసగా. సో ఫైనల్లీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా ఉండండి. నాకు గ్రీన్ బాగా నచ్చింది, సో గ్రీన్ ఓపెన్ చేద్దాం. సో ఇదిగోండి గ్రీన్. నాకు ఎందుకో గ్రీన్ చూసిన వెంటనే బాగా నచ్చింది అనమాట. అలా అని చెప్పి మిగిలిన కలర్స్ బాగాలేదని కాదు, మిగిలిన కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. జస్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది, కిందన కూడా ఇప్పేస్తాను, దారం పెట్టేసి ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుందండి. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి నేను మీకు షేర్ చేస్తాను చూడండి, ఓకేనా. సూపర్ సూపర్ అండి చీరలు మొత్తం కూడా. ఇదిగోండి ఇలా పెడతాను ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. నెక్స్ట్ శారీ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. షిబోరి ప్రింట్ ఉందన్నమాట. శారీ డిజైన్ మొత్తం చాలా బాగుందండి. ఇదిగోండి హైలైట్ వచ్చేసి శారీకి ఉన్న బోర్డర్. ఇంకా శారీ మొత్తం ఇదే. blouse చూపిస్తా, ప్రతిదానికి blouse ఇలానే ఉంటుందండి, అంటే కలర్స్ చేంజ్ అవుతాయి. ఇదిగోండి blouse. సో శారీ వేసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి.
శారీ వేసుకుంటే ఇలా ఉంటుంది. బాగుంది కదా, చాలా చాలా బాగుంది శారీ అయితే. అంటే అన్నిటికంటే ముందు శారీకి వచ్చిన ఈ బోర్డర్, ఈ బిగ్ బోర్డర్ చాలా బాగుంది. జరీ బోర్డర్ అండి ఇది, షైనింగ్ ఉంటుంది అనమాట శారీ అయితే. సో తీసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ చూపించాను కదా blue, price only just 499 rupees. Yellow, yellow చాలామందికి నచ్చుతుంది. అలానే ఆరెంజ్, ఆరెంజ్ కూడా చాలా బాగుంది. అలానే పింక్, అన్ని కలర్స్ బాగున్నాయి. అలానే బ్లూ, ఇది కూడా బాగుంది కదా. అలానే రెడ్, అలానే బ్లాక్. అంటే బ్లాక్ మీన్స్ సంథింగ్ నావీ blue అంటారు కదా, సో నావీ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది ఇది కూడా. సో 499. ఏమన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి, ఓకేనా. నాకు అన్నిటికంటే బాగా నచ్చిన చీర ఒకటి ఇప్పుడు ఇది బాగా నచ్చింది. ఇంకా షిఫాన్ అంటారా, షిఫాన్ ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ అండి. నెక్స్ట్ ఈ శారీ కూడా బాగా నచ్చింది. ఆ తర్వాత గంగా పట్టు శారీస్ అండి, చాలా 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 బాగున్నాయి అన్నమాట గంగా పట్టు శారీస్ అయితే. ఇవి మనకు వచ్చేసి ఇక్కడ మంచి బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇవి వచ్చేసి మనకి ప్రైస్ 999 అండి. షైనింగ్ కానీ క్లాత్ కానీ అంతా కూడా సూపర్. సో నేను ఫస్ట్ కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో అసలుకి. 4 కలర్స్ అండి దీంట్లో, అంత ఎక్కువ కలర్స్ ఉండవు, 4 4 ఇలా ఉంటాయి. అలానే ఇదొక కలర్, ఈ కలర్ కూడా చాలామంది ఇష్టపడతారు. సో ఇదిగోండి, ఇది గంగా పట్టు అంటారు. ఫుల్లీ పార్టీ వేర్ అండి. జస్ట్ ఓన్లీ 999, చాలా తక్కువకే వచ్చింది. మీరు కావాలంటే తీసుకోండి, సరేనా. ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్. అంటే మొత్తం ఓపెన్ చేయడం అంటే కొంచెం కష్టం, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపిస్తాను మీకు కొంచెం శారీ ఓపెన్ చేసి. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంటుందండి డిజైన్ అయితే. ఇదిగోండి డిజైన్ చూసారా. పిక్స్ కావాలంటే నేను పెడతానండి, వాట్సాప్కి మీరు చేస్తే పిక్స్ పెడతాను. సో ఇది గ్రీన్ కలర్ కాబట్టి ఇంకెటో ఓపెన్ అయిపోయిందిగా చూపిస్తానులేండి ఓపెన్ చేసి. సో శారీ ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగోండి. ఇంకా శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు ఇది కూడా చూపిస్తాను, blouse కూడా చూపిస్తాను. శారీ ఇదిగోండి, బిగ్ బోర్డర్ వచ్చేస్తుందండి శారీకి. సో శారీకి వచ్చిన blouse అండి, ఇదిగోండి, ఇది వచ్చింది శారీకి వచ్చిన blouse. ఒకసారి వేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాము. చీర మాత్రం అల్టిమేట్ ఉందండి, చాలా బాగుంది.
చూడండి శారీ ఎంత బాగుందో అసలుకి, సూపర్ అండి. చాలా సాఫ్ట్ ఉందన్నమాట. అంటే గుచ్చుకోవడం అలా ఏం లేకుండా చాలా బాగుంది. మీరు ఎవరికైనా మ్యారేజెస్కి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఈ శారీని మంచిగా వేసేసుకోవచ్చు అని అంత బాగుంది. గ్రీన్ నాకు బాగా నచ్చింది. మిగిలిన కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. సో మిగిలిన కలర్స్ కూడా చూపిద్దాం. ఇది వచ్చేసి బ్లూ, సారీ పింక్. పింక్ కూడా చాలా బాగుంది. మీద వేసుకుంటే ఏదైనా బాగానే ఉంటుంది. సో పింక్ 999 అండి శారీ ప్రైస్. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ. ఇది కూడా చాలా చాలా బాగుంది. బ్లూ కూడా చూసారా ఎంత బాగుందో. నెక్స్ట్ ఆరెంజ్ కమ్ రెడ్, ఈ కలర్ కూడా బాగుందండి. అల్టిమేట్ సూపర్. ఓకేనా? జస్ట్ ఓన్లీ 999. కావాల్సిన వాళ్ళు షూర్గా తీసుకోండి. ఓకేనా? చాలా బిగ్ బార్డర్ వచ్చేసింది శారీ, మంచి మస్తు షైనింగ్ ఉందండి శారీ అయితే, బాగా నచ్చింది నాకైతే. సో తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇప్పుడు మనకి వ్లాగ్ ఉంటుంది, వ్లాగ్ చూడండి, ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో యాక్చువల్లీ వ్లాగే యాడ్ చేద్దాం అనుకున్నా, బట్ ఆల్రెడీ 10 minutes video అయిపోయిందండి. ఇంకా వ్లాగ్ యాడ్ చేస్తే మరీ లెంత్ ఎక్కువైపోతుందనే ఉద్దేశంతో వ్లాగ్ యాడ్ చేయలే. సో వ్లాగ్ నిదానంగా సాయంత్రం అలా పెడదాంలే అని చెప్పి అలా ఉన్నా. సో నిన్న నన్ను వీడియోలో చాలామంది అడిగారు, మీరు చేసిన మూవీ నేమ్ ఏంటి, మూవీ నేమ్ ఏంటి, మేము కూడా చూస్తాం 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 అని చెప్పి. సో నేను చేసిన మూవీ నేమ్ వచ్చేసి చండిక అండి, CHANDIKA. మీరు December 8న రిలీజ్ అయిందండి మూవీ. సో మూవీ రిలీజ్ అయ్యే ముందు మూవీలో యాక్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఒక స్క్రీన్ వేస్తారు, ఒక ప్రీ షో ప్రైమర్ షో అంటారు కదా, సో అలా వేస్తారనమాట. ఇప్పుడు చాలా మూవీస్కి మనం చూస్తూనే ఉంటాం, చాలా మంది హీరోస్ హీరోయిన్స్ మూవీ రిలీజ్ అయ్యే ముందు ఫస్ట్ షోకి అలా వెళ్తారు అని చెప్పి. సో అట్లా నన్ను కూడా ఇన్వైట్ చేశారండి. సో అప్పుడున్న సిచ్యువేషన్ వల్ల నేను వెళ్ళలేకపోయాను అనమాట. ఆ రోజు నేనైతే మిస్ అయిపోయానండి. 2 టైమ్స్ వేశారు, 2 టైమ్స్ కూడా కాల్ చేసి ఇన్వైట్ చేశారు. అలానే movie function, audio release function, next movie ముందు రిలీజ్ అయ్యే ముందు ఒక ఫంక్షన్ చేస్తారు. అట్లా చాలా మూవీలో యాక్ట్ చేశాను కానీ ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవ్వలేకపోయానండి. చాలాసార్లు రమ్మన్నారనమాట, రండి మేడం రండి మేడం అని చెప్పి, కానీ నేనే వెళ్ళలేకపోయాను. బాధపడతా ఉంటాను, అబ్బా ఒక మూవీలో యాక్ట్ చేశాను కానీ నేను వెళ్ళలేకపోయాను అని చెప్పి చాలా చాలా బాధపడతానండి. నిజంగా మూవీలో యాక్ట్ చేసేటప్పుడు కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను ఇక్కడ చూడండి. నేను మూవీలో యాక్ట్ చేసిన క్లిప్స్ పక్కన పెడతా ఉంటాను, చూసుకోండి. అందుకే కొంచెం ఇటు పక్క జరుగుతా, క్లిప్ అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది.
చాలా భయం వేసింది ఫస్ట్, నా ఫస్ట్ యాక్టింగ్ కదా, చాలా చాలా భయం వేసింది. సో ఫస్ట్ ఫోటోషూట్ అప్పుడు మనము మూవీస్లోకి వెళ్ళాలన్నా సీరియస్లోకి వెళ్ళాలన్నా పోర్ట్ఫోలియో అని చెప్పి ఒక ఫోటోషూట్ అనేది తీపించుకోవాలండి. పోర్ట్ఫోలియో అంటే మన బయోడేటా, అసలు మనం ఎలాంటి రోల్స్ చేయగలం, ఏంటి మన గురించి ఏంటి, ఇది మొత్తం కూడా ఉంటుందన్నమాట పోర్ట్ఫోలియో అంటే. సో అది చేపించుకోవాల్సి ఉంటుంది ఫస్ట్. ఎవరైనా మూవీస్లోకి వెళ్ళాలి, సీరియల్స్లోకి వెళ్ళాలి, సినీ ఫీల్డ్లోకి వెళ్ళాలి, ఇండస్ట్రీలోకి వెళ్ళాలి అంటే ఇంట్రెస్ట్తో ఉంటే ఫస్ట్ మీరు మీ పిక్స్ అనేవి తీపించుకోవాల్సి ఉంటుంది. అలానే మీరు మంచిగా మెయింటైన్ చేయాల్సి ఉంటుందండి. మీ స్కిన్ అయినా, మీ బాడీ అయినా, మీ హెయిర్ అయినా, హెయిర్ ఎట్లా పడితే అట్లా ఉండకూడదండి. మంచిగా నీట్గా, అంటే మనిషిని చూస్తే వీళ్ళు బాగున్నారు, నీట్గా ఉన్నారు అన్న ఫీలింగ్లోకి రావాలన్నమాట. ఎట్లా పడితే అట్లా ఉన్నారు అన్నది కాకూడదు. సో మంచిగా మేకప్ అంటే కలర్ తక్కువ ఉన్నా పర్లేదండి, కలరే ఉండాలని లేదు. సినీ ఇండస్ట్రీలో చాలామంది బ్లాక్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచిగా తర్వాత తర్వాత రంగు వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. చాలామంది హీరోలు, హీరోయిన్లు ఎవరైనా కానీ కలర్ తక్కువ వాళ్ళు చాలామంది ఉన్నారండి. కలర్ సినీ ఇండస్ట్రీకి కలర్ పెద్ద ఇంపార్టెంట్ కాదు. మేకప్ అనేది మంచిగా వేసుకోవాలి. మూవీ ఆఫీసెస్కి తిరగాలి, చాలా చోట్లకి తిరగాల్సి ఉంటుందండి. చాలా కష్టపడాలి, కాళ్ళు నొప్పులు వస్తాయి, డబ్బులు చాలా ఖర్చు పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా, రెండు వేస్ ఉంటాయి మన మూవీ ఇండస్ట్రీలోకి వెళ్ళడానికి. ఒకటి ఈజీ వే, చాలా ఈజీగా వెళ్ళిపోతారు. ఒకటి చాలా కష్టం, డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, బాగా తిరగాలి, కష్టపడాలి, ఆడిషన్స్కి అటెండ్ అవ్వాలి. సో అలా తిరుగుతా తిరుగుతూ ఉంటే మీకు చాలామంది పరిచయం అవుతారు. సో వాళ్ళు ఏదో ఒకటి మీకు చెప్తారనమాట. సో అట్లా జర్నీ, నా మూవీ ఇండస్ట్రీలోకి వెళ్ళే జర్నీ అట్లా స్టార్ట్ అయ్యి, అలానే హౌస్ గురించి వెతుకుతున్నాం కదా, హౌస్ గురించి వెతుకుతున్నప్పుడు సో నాకు ఒకసారి పరిచయం అయ్యారు. అమ్మో ఇది నువ్వు తాగేది కాదు. సో ఇదేంటి అంటే నేను జెప్టోలో ఆర్డర్ చేశాను అనమాట. మామూలు సామాన్లు అవి ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా, ఆర్డర్ చేస్తే ఆల్కహాల్ ఫ్రీ బియర్ వచ్చింది. యోమిక తెచ్చిస్తుంది, ఇదేదో కూల్ డ్రింక్ అని చెప్పి నాకు ఇవ్వమ్మా అని చెప్పి తెచ్చిస్తుంది. సో నాన్న ఉన్నాడు కదా, నాన్న ఇది నీకే అని చెప్పి ఇచ్చాను అనమాట పొద్దున. నానేం పెద్ద పట్టించుకోలేదు, అక్కడ పెట్టేశాడు. ఇది తీసుకొచ్చి నా చేతికి ఇస్తుంది, ఇది నాకు పెట్టమ్మా కొంచెం, నేను తాగుతాను అని చెప్పి. దానికి ఏం తెలియదు కదా. సో అట్లా పరిచయం అయ్యారు. చాలా మంచి వ్యక్తి ఆయన, మంచిగా ఏమైనా రోల్స్ ఉంటే చెప్పడం, ఆయన కూడా యాక్టింగ్, ఆయన కూడా ఆర్టిస్ట్. సో అట్లా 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 ఆ మూవీలో నాకు ఆపర్చునిటీ అయితే వచ్చిందండి. ఆ మూవీలో నాతో పాటు సార్ కూడా ఉన్నారు. సో మేమిద్దరం కలిసి ఫస్ట్ యాక్ట్ చేసిన మూవీ, అంటే ఆయన నేను కలిసి యాక్ట్ చేసిన మూవీ అదే. సో తర్వాత తర్వాత కూడా చాలా చెప్పారు. బట్ నాకేంటి అంటే ఇంకా పాపతో అవ్వక, పిల్లలతో అవ్వక, సో అట్లా అదైపోయింది. ఆయన వల్లే ఆ మూవీలో ఆపర్చునిటీ అయితే వచ్చిందండి ఆ రోజు. సో అట్లా మీరు కూడా జర్నీ చెయ్యంగా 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 మనకి ఆ రోజు అయితే యాక్చువల్గా నాకు హెల్త్ బాగాలేదు. ఈ మూవీ ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను కదా ఈ మూవీ. I mean ఎప్పుడు I think August 14th, August, September, October, yeah August 14th అండి. August 14th, yeah maybe August 14th. One day shooting only. ఒక్కరోజు పొద్దున వెళ్ళాం, సాయంత్రం వచ్చేసాము, అంతే అండి. బట్ షూటింగ్ జరిగేటప్పుడు అయితే నేను చాలా భయపడ్డా. నాకు చాలా డైలాగ్స్ ఉన్నాయండి, బోల్డ్ డైలాగ్స్ ఉన్నాయి. అమ్మో నేను ఎలా చెప్తానో ఏంటో, వాళ్ళందరూ ఫుల్ కాన్ఫిడెంట్తో ఉన్నారు నేను బాగా చేస్తాను అని చెప్పి. అమ్మో నేను ఎలా చేస్తానో ఏంటో అని చెప్పి నాకైతే చాలా ఇదిగా అనిపించిందండి. ఆ రోజు అయితే చాలా భయపడిపోయాను నిజంగా. పెళ్లి కూతురు గెటప్ ఫోటోలు కూడా పెడతాను ఇక్కడ, మీరు చూస్తూ ఉండండి. అలా భయపడిపోయి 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 తీరా లొకేషన్లోకి వెళ్ళి స్టార్ట్ కెమెరా యాక్షన్ ఇదంతా స్టార్ట్ చేశారు. అంత కష్టమైతే కాదండి, అలా అని చెప్పి ఈజీ అని కూడా నేను చెప్పలేను. కష్టం ఈజీ రెండు కూడా ఉన్నాయి. బట్ మీరు ఫుల్ కాన్సన్ట్రేట్ కనుక చేస్తే బాగుంటుంది. ఆ రోజు నాకేంటంటే హెల్త్ ఇష్యూ, ఫుల్ లేడీస్కి ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి కదా. సో అట్లా ఫుల్ హెల్త్ ఇష్యూ, కొంచెం కూడా ఓపిక లేదనమాట. కొంచెం నిలబడితే చాలు ఎక్కువ కాళ్ళ నొప్పులు వచ్చేయడం, నీరసం రావడం, సో చాలా ఎక్కువ ఉండే ఆ రోజు. కానీ వన్స్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ యాక్టింగ్, వాళ్ళందరూ అరుపులు, ఇలా చేయాలి అలా చేయాలి, కొంచెం కూడా మనకి చూపిస్తారు డైరెక్టర్ సార్, కొంచెం మనకి చూపిస్తారు, అమ్మ ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి. సో గాజులు వేసుకొని వస్తుంది, చూపిస్తూ ఉండండి. సో అట్లా చెప్పిన తర్వాత ఫైనల్లీ అయితే బాగా చేశానండి. గుండెల్లో దడదడ దడదడ అని కొట్టుకుంది, కానీ తర్వాత చాలా బాగా చేశాను. వాళ్ళందరూ అన్నారనమాట. తర్వాత డైరెక్టర్ సార్ అన్నారు, అమ్మా చాలా బాగా చేసావు, ఇంత బాగా చేస్తావని అనుకోలేదమ్మా, బాగుంది, ఇలానే మంచిగా నువ్వు ముందుకెళ్ళాలి అని చెప్పి అన్నారనమాట. బట్ అంత పెద్ద బడ్జెట్ కాదు, లిటిల్ బడ్జెట్, బట్ మూవీ బాగుంటుందండి, హర్రర్ మూవీ అనమాట. థియేటర్లో రిలీజ్ అయింది December 8న. సో మనకి ఓటీటీలో కూడా వస్తుంది, సో కొంచెం టైం పడుతుంది, వచ్చేస్తుంది. ఇది మెయిన్లీ విషయం అయితే నా మూవీ గురించి అయితే ఇదండి. ఇంకా వస్తున్నాయి, నెక్స్ట్ మంత్ ఒక మూవీ షూటింగ్ ఉంది, అది కూడా చెప్పారనమాట. ఆల్రెడీ లాస్ట్ మంత్ కూడా ఒక దానికి వెళ్ళాల్సింది నేను, బట్ నాకు నా సిచ్యువేషన్ బాగాలేక, నా మనసు, ఎందుకంటే మనము కొంచెం మనసు బాగాలేదనుకోండి దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేమండి. నేను యూట్యూబ్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలే, అప్పుడు నేను వీడియోస్ కూడా సరిగ్గా పెట్టాల, మీ అందరికీ కూడా తెలుసు కదా. సో అలా వీడియోస్ మీదే కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. అలాంటిది మూవీలో ఎలా యాక్ట్ చేస్తాను, అంతమంది జనాలు ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు. ఈసారి ఉన్న మూవీ అయితే మంచి మూవీనే, మంచి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు ఆ మూవీలో. సో ముందుగానే షేర్ చేయకూడదు, సో అందుకే నేనేం షేర్ చేయట్లా, జస్ట్ నార్మల్గా చెప్తున్నాను అనమాట, అంతే. ఈ విషయాలు మీతో షేర్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీ ఉంది. నేను అప్పుడు అదొక స్వీట్ మెమొరీ అండి నిజంగా. అసలు భయం ఉండకూడదు, సిగ్గు ఉండకూడదు. వాళ్ళ మన చుట్టూ చాలామంది ఉంటారండి, నేను వీడియో పెడతాను చూడండి, చుట్టూ చాలామంది ఉంటారు. బాబోయ్, పెద్ద పెద్దగా అరవాలి, యాక్ట్ చేయాలి, ఏడవాలి, అని చెప్పి చాలా ఉంటాయిలేండి వీడియోస్లో, మీకు అర్థమవుతుందిలేండి. చూడండి, మూవీ కూడా రిలీజ్ అయిపోయింది కాబట్టి నేను వీడియో క్లిప్స్ అవి పెట్టొచ్చు మీకు, పర్లేదు మీరు చూడొచ్చు. సో ఇదండి విషయం. సో ఫైనల్లీ ఎల్లో కలర్ శారీ అయితే చాలా చాలా బాగుంది, తీసుకోండి. ఓన్లీ ఎల్లోనే కాదు, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి అన్నమాట. నచ్చితే చండికా మూవీ చూడండి, ఓకేనా. థియేటర్లో కూడా ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది, ఓటీటీలోకి వస్తుంది, వచ్చినప్పుడు నేను మీతో అయితే షేర్ చేస్తాను. ఇంతే అండి ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్న విషయం అయితే. ఇంకా చాలామంది అడుగుతున్నారు నన్ను, మూవీ నేమ్ చెప్పండి చెప్పండి చెప్పండి, మూవీ నేమ్ చెప్పట్లేదు అది ఇది అని చెప్పి చాలామంది చూసి నాకు నా ఫ్రెండ్స్ అయితే వాట్సాప్ చేయడం, ఇది మూవీ అని చెప్పి, ఇంకొంతమంది నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయడం, ఇంకొంతమంది అంటే కొంతమంది ఏమనుకుంటారంటే అబద్ధాలు చెప్తున్నారు వీళ్ళు అని అనుకుంటారు. అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం ఏముందండి, అబద్ధంలో అంత కిక్ ఉండదు కదా నిజంగా. నిజం చెప్తే కిక్ ఉంటుంది ఎవరికైనా కానీ, అబద్ధం చెప్తే ఏమీ ఉండదు. సో మీతో మాట్లాడుతూ మాట్లాడి ఓపెన్ చేసేటట్టున్నా. అయినా ఇదెందుకు, నేను ఇంకా కూల్ డ్రింక్ అనుకున్నానండి, ఇదెందుకు వచ్చిందో, మంచి కంపెనీ ప్రోడక్టే వచ్చింది. కానీ బాబోయ్ నాన్నకిస్తా, నాన్న కొంచెం డ్రింక్ అది పర్లేదు అప్పుడప్పుడు తాగుతూ ఉంటారు, అందుకే ఇస్తా. సో గాయస్, వీడియో ఇది నచ్చిందా? వ్లాగ్ ఉంటుంది సాయంత్రం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు చాలా చాలా పనులు ఉన్నాయి, బయటకు వెళ్ళాలండి, మెడికల్ షాప్కి వెళ్ళాలి, కొన్ని ట్యాబ్లెట్స్ అవి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంట్లోకి గగన్కి ఈరోజు హాఫ్ డేనే స్కూల్, వంట చెయ్యాలి, ఇంకా చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నా, మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి రేపటికి. బట్ కొన్ని ప్యాకింగ్స్ ఉన్నాయి, ప్యాక్ చేసుకోవాలి. ఇంకా నన్ను చాలామంది అడుగుతున్నారు బిజినెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలాగా ప్రాఫిట్ వస్తుంది, ఎక్కడ తెస్తున్నారు శారీస్, ఇదంతా అడుగుతున్నారండి. అదొక వీడియోలో షేర్ చేస్తాను షూర్గా, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care. So ఇందాక నేను చెప్పాను కదా, అది నా జీవితంలో ఒక మైల్ స్టోన్, నా కెరీర్ స్టార్ట్ అవ్వడానికి ఒక మైల్ స్టోన్ అండి అది. ఆ డేని అసలు నేను మర్చిపోలేను. బాయ్.